Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దొండకాయ ఎండు రొయ్యల ఫ్రై అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకుని చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. దొండకాయ ఎండు రొయ్యల ఫ్రై అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. దొండకాయలండి ఇవి హాఫ్ కేజీ. రెండు మూడు సార్లు మంచిగా కడగాలండి దొండకాయలను. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. దొండకాయలను ఇలా రెండు మూడు సార్లు కడిగిన తర్వాత కట్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. రొయ్యలను అయితే వేయించుకోవాలండి. ఎండు రొయ్యల్ని ఇలా వేయించుకోవాలి. యాభై గ్రాములండి ఎండు రొయ్యలు ఇవి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి ఇవి రొయ్యల్ని. చల్లారిన తర్వాత ఈ రొయ్యల ముండ్లు ఎలా తీయాలి ఏంటిది అనేది చింత చిగురు ఎండు రొయ్యల ఫ్రై అని యూట్యూబ్ ఛానల్లో ఉందండి. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి. ఎలా ముండ్లు తీయాలి అనేది ఉంటుందండి అందులో. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. దొండకాయలు అయితే ఇలా రౌండ్గా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. సన్నగా ఇలా కట్ చేసుకుంటే దొండకాయలు త్వరగా ఫ్రై అయిపోతాయండి. అందుకే ఇలా కట్ చేసుకున్నాను. పొడుగులైనా కట్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. వేడిన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా ఎక్కువ పడుతుందండి. ఎండు రొయ్యలు వేస్తాం కాబట్టి నూనె అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఏడెనిమిది వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలండి, దంచి పెట్టుకోవాలి. నూనె వేడిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకోవాలి, ఉప్పు, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఇవి గోలిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలండి. చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను ఇలా వేసుకోవాలి. వేసుకొని నాలుగు నిమిషాలు ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి దొండకాయల్ని. నాలుగు నిమిషాల తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఇవి మంచిగా ఉడికించాలండి దొండకాయలను. మూత పెడితే త్వరగా ఉడికిపోతుంది దొండకాయలు అయితే. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు గిన్నెలు అయితే అడుగు భాగము దొడ్డుగా ఉండాలండి. మందంగా ఉన్న గిన్నెలు పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఫ్రై అనేది మంచిగా అయిపోతుందండి. మందంగా గిన్నెలు పెట్టుకోకపోతే అడుగు భాగము మాడిపోతూ ఉంటుందండి. ఇలా మంచిగా మందం గిన్నెలు పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతుందండి. ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకోవాలండి. మూత తీస్తూ పెడుతూ కలుపుకోవాలి. ఇలా మంచిగా ఉడికిపోతుందండి.
దొండకాయలు అయితే ఇలా మంచిగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవద్దండి, ఇలాగే ఫ్రై చేసుకోవాలి. దొండకాయలను అయితే ఫ్రై చేసుకొని కారము వేసుకోవాలండి. ఇందులో కారము ఉప్పు సరిపడా వేసుకోవాలండి. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు ఉప్పు కారం అనేది వేసుకోవాలి. ఉప్పు కారము దొండకాయలకు పట్టే విధంగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలండి. కారపొడి వేసి చేసుకుంటేనే దొండకాయ ఎండు రొయ్యల ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి అంతే, ఎక్కువ పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవద్దు. కారపొడితో చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. దొండకాయ ఎండు రొయ్యల ఫ్రై. ఎండు రొయ్యలు వేయించిన తర్వాత ముళ్ళు తీసేయాలండి. ముళ్ళు తీసేసిన తర్వాత రెండు మూడు సార్లు వాటర్ పోసి కడిగి పెట్టుకోవాలండి. ఇలా కడుక్కోవాలి. వాటర్ అయితే ఎక్కువ వేసుకోవాలండి. ఇలా కడుక్కున్న తర్వాత ఎండు రొయ్యలను అయితే వేసుకోవాలండి. ఫ్రై చేసుకుంటున్న దొండకాయలలో అయితే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. వాటర్ అయితే పోసుకోవద్దండి. వాటర్ పోసుకుంటే టేస్ట్ అనేది పోతుంది. వాటర్ పోయకుండా ఇలా దొండకాయలు ఎండు రొయ్యల ఫ్రై అయితే చేసుకోవాలండి. దొండకాయలు అయితే లేతగా ఉన్న దొండకాయలను తీసుకోవాలి. ముదిరిన దొండకాయలను అయితే తీసుకోవద్దండి. ముదిరిన దొండకాయలు అయితే టేస్ట్ అనేది బాగుండదు. హైబ్రిడ్ది అయితే బాగుండదండి. ఈ ఎండు రొయ్యలు వేసుకుంటే లేత దొండకాయలు అయితే త్వరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను తీసుకున్న ఈ దొండకాయలు అయితే నాటు దొండకాయలండి. రొయ్యలు వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత పెట్టుకోవాలండి. మూడు నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత తీసేయాలి. ఈ రొయ్యలు అనేటివి ఉప్పు కారం పడుతుందండి. ఇలా మూత పెట్టుకుంటే మూత తీసిన తర్వాత ఇలా ఉప్పు కారం అనేది రొయ్యలు. దొండకాయలు అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి.
పడుతుంది.
ఇలా చేసుకుంటే దొండకాయలలో ఎండు రొయ్యలు వేసుకుంటే దొండకాయ ఎండు రొయ్యలు ఇలా ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడరు వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి దొండకాయ ఎండు రొయ్యల ఫ్రై. చూసారా, చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. మాకైతే చాలా ఇష్టం అండి. నేనైతే ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తూ ఉంటాను. మేమందరం అయితే చాలా ఇష్టంగా తింటామండి దొండకాయ ఎండు రొయ్యల ఫ్రైని. అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి వేసుకోవాలి. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.